హాయ్ అండి, welcome to Sun Expo real estate YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ మాట్లాడుతున్నాను. ఈరోజు మనకి చాలా ప్రైమ్ ఏరియాలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు భోగాపురం, అదేవిధంగా ఓబేరోయ్ హోటల్స్, ఇంటర్నేషనల్ ఓబేరోయ్ హోటల్స్ దగ్గర మనకు ఒక మంచి సైట్స్ సేల్కి వచ్చాయి. పూర్తి వివరాలకు వెళ్ళాలని ముందు మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చి పక్కన ఉన్న గంట సింబల్ అయితే ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, మీకు ఇదంతా కూడా మనకి దగ్గరలో ఈ సన్రే రిసార్ట్ స్పాట్స్ కానీ తర్వాత బీచ్ వ్యూ ఇదంతా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మనం కొమ్మాది నుంచి బయలుదేరితే మధురవాడ, పిఎం పాలెం, ఆనందపురం, ఈ విధంగా వ్యూ అంతా మీకు డ్రోన్లో చూపించడం జరుగుతుంది. చూడండి, శాండీ బీచ్ అనమాట. గమ్ సిటీ జంక్షన్ ఇది. Chennai Srikakulam highway, Gum City junction, proposed flyover to Bhogapuram airport. అదనమాట లేఅవుట్ మంది. ఒక పక్క సముద్రం, ఇంకొక పక్క ఇంటర్నేషనల్ ఓబేరోయ్ హోటల్స్ 2 ఎకరాల్లో కడుతున్నారు. చూడండి, ముందుగా మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే దయచేసి సబ్స్క్రైబ్ చేసింది. దీనికి ఎటువంటి ఛార్జెస్ పే చేయవసరం లేదు. ఫేజ్ 1 టోటల్ 68 ఎకరాలు. ఇందులో జస్ట్ ఒక 5-6 ప్లాట్స్ ఉన్నాయని చెప్పేసి మనకు అప్డేట్ వచ్చింది. కూడా Vmrda LP number. అదంతా కూడా భోగాపురం IT park. దగ్గరలోనే మిరాకిల్ సాఫ్ట్వేర్ కంపెనీస్, తర్వాత ఒబెరాయ్ హోటల్స్, బీచు, ఈ విధంగా అన్నింటికి అనుకూలంగా ఉంది.
లేట్ చేయకండి, ఇప్పటికే బాగా లేట్ అయింది. మనం భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అవ్వచ్చు, అక్కడ ఓబేరోయ్ హోటల్స్ కానీ, ఒక పక్కన గూగుల్ డేటా సెంటరు, ఇలా విశాఖపట్నం చాలా డెవలప్మెంట్కి ఎక్కువ అవకాశాలతో పెట్టుబడిదారులు ఎక్కువ మంది వస్తున్నారు, ఇన్వెస్టర్స్ పెరుగుతూ ఉన్నారు. మనం ఈ టైంలో అయినా సరే పెట్టుబడి పెట్టాలనుకున్న వాళ్ళు పెట్టుకోకపోతే చాలా లాస్ అవుతారు. చాలా మంచి రేట్స్ రావడానికి అవకాశం ఉంటుంది. చూడండి, మీకు మ్యాప్లో చూపిస్తే ఇది అనకాపల్లి, పెందుర్తి, అరకు వెళ్ళే వ్యాలీ, గండిగుండం జంక్షన్ నుంచి సొంట్యం, ఇది అడవివరం జంక్షన్. ఇలా వెళ్ళిపోతే మనకి నేలకొండీలు, అనంతపురం, గుడిలోవ, గంభీరం, 6 line express highway, Anandapuram junction, తర్వాత తగరపు వలస, భోగాపురం రూట్ అనమాట. అది పక్కనే మనకి భీమిలి బీచ్ కానీ, IT companies కానీ, శాండీ బీచ్ కానీ, భోగాపురం ఎయిర్పోర్ట్, ఒక పక్కన హోటల్స్, ఈ విధంగా ఉంటుంది. చూడండి, లొకేషన్ హైలైట్ చూసుకుంటే దగ్గరలో మనకి చూడండి కోస్టల్ కారిడార్ కానీ నేషనల్ హైవేకు దగ్గరలో ఉంది. పక్కనే భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, తర్వాత 900 acres of Miracle software company, తర్వాత గొమ్మ సిటీ, IT సెజ్జులు, IIM Vizag, Raghu engineering college, NRI medical college, అలాగా కళింగపట్నం టూరిజం స్పాటు. విశాఖపట్నం చూసుకుంటే 40 కిలోమీటర్ రేడియస్ అనమాట. సో ఎంత మంచి ఫెసిలిటీస్తో మనకి ఇక్కడ ప్లాట్ కొనుక్కోకపోతే చాలా మిస్ అయిన వాళ్ళు అవుతారు. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వెంటనే నన్ను సంప్రదించండి. అలాగే మన ఛానల్ కంటెంట్ మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.